హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ప్రవీణ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సింపుల్ ఈజీ మెథడ్లో టిఫిన్ అండ్ స్నాక్స్ అండి. ఇది పిల్లలకి పెద్దలకి కూడా చాలా నచ్చుతుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ తినాలి అనిపిస్తుంది. ఇది ఇప్పుడు ఎలాగో చూద్దామండి. నేను ముందుగా రెండు గ్లాసులు రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఒకవేళ రేషన్ బియ్యం అవైలబుల్ లేని వాళ్ళు మనం వండుకునే రైస్ తోటైనా చేసుకోవచ్చు. కాకపోతే రెండు రోజులు నానబెట్టుకోవాలండి. రేషన్ బియ్యం అయితే రోజున్నర నానబెడితే సరిపోతుంది. ఇప్పుడు నేను చూపించే విధంగా ఈ రేషన్ బియ్యాన్ని ఒకటికి మూడు సార్లు శుభ్రం చేసుకుని బాగా కడగాలండి. ఎందుకంటే వాటిలో ఉండే పొట్టు అది పోతుందండి. అందుకని బాగా నీట్గా ఎక్కువసార్లు కడగాలి. ఇప్పుడు ఇలా కడిగి పెట్టుకున్నాక దానికి సరిపడా వాటర్ ఫుల్గా వేసి నైట్కి మూత పెట్టేసి ఉంచేయాలండి. మనకి ఉదయాన్నే టిఫిన్ కాబట్టి ఇవాళ మధ్యాహ్నం నానబెడితే ఇవాళ రాత్రి రేపొద్దునకి వేసుకోవాలండి. అప్పుడు చాలా ఎక్కువ టైం పడుతుంది. లేదు ఒకవేళ నైటే నానబెట్టుకుని వేసుకోవాలంటే మాత్రం కొంచెం గట్టిగా వస్తుందండి. అలా కాకుండా ఒక రోజున్నర నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మరుసటి రోజు మార్నింగు ఇలా ఈ విధంగా బాగా నానిపోయి ఉంటాయండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో లేకపోతే గ్రైండర్లో అన్నా వేసుకోవచ్చు. చాలా మెత్తగా దీన్ని పేస్ట్ చేసుకోవడమే. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకున్నాక ఇప్పుడు కొద్ది కొద్దిగా మనం టిఫిన్ బట్టి ఒక ఇంకొక బౌల్లోకి దీన్ని వేసుకోవాలి. ఎంత మెత్తగా వేసుకుంటే అంత బాగుంటుందండి ఇది. అందుకని చాలాసేపు దీన్ని గ్రైండ్ చేయాలి. ఇప్పుడు సరిపడా వేసుకున్నాక ఒక క్యారెట్ తురుము వేసుకోవాలండి. ఇది టిఫిన్ కాబట్టి కొద్దిగా సాల్టు వేసుకుని దీన్ని బాగా కలుపుకోవాలండి. క్యారెట్ వేయడం వల్ల ఇంకా బాగుంటుంది. పొద్దున పొద్దున్నే ఇలా టిఫిన్లో ఇలా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. ఇలా కలుపుకున్నాక దీన్ని ఒక పదిహేను నిమిషాలైనా ఉంచితే బాగుంటుందండి. ఒకవేళ పుల్లగా కావాలి అనుకున్న వాళ్ళు దీన్ని అలాగే ఉంచేస్తే నైట్కి బాగా పుల్లగా అవి అది కూడా ఒకలాంటి టేస్ట్ బాగుంటుందన్నమాట అండి. ఇప్పుడు ఒక గిన్నెకి ఇంట్లో ఏదైనా కాటన్ చీర ఉంటే ఇలాగా ఆవిరి కుడుము వేసుకున్నట్టు కట్టాలండి. దాంట్లో లోపల వాటర్ వేసి ఇలాగా రెడీ చేసుకున్న పిండిని ఒక పదిహేను నిమిషాలు అయిన తర్వాత ఆ పిండిని ఇలాగా గిన్నె మీద వేసుకోవాలి. ఆవిరి కుడుము అంటారు కదండి, ఆ టైపులో ఇదనమాట అండి.
ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న దాన్ని స్టవ్ వెలిగించి స్లో ఫ్లేమ్లోనే దీన్ని పెట్టుకోవాలండి. ముడి మాత్రం చాలా గట్టిగా వేసుకోవాలి, ఎందుకంటే పిండి చాలా పలచగా ఉంటుంది కాబట్టి జారిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు దానికి సరిపడా ఒక మూత పైన పెట్టేసి స్లో ఫ్లేమ్లో ఉంచుకోవడమే. ఇలా ఒక పది పదిహేను నిమిషాల్లో మళ్ళీ ఒకసారి ఉడికిందో లేదో చూసుకోవాలండి. ఒకసారి మళ్ళీ కట్టర్తో మూత తీసుకుని చూసుకోవాలి. ఒకవేళ రెడీ అయిపోయింది అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. తర్వాత ఇది చల్లారాక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు వే వేడి మీద ఉంది కాబట్టి, లేదు వేడివేడిగా తినాలి అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా తీసుకోవచ్చు. నేను ఒక ఐదు నిమిషాలు చల్లారాక తీసానండి. ఇదైతే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. పుల్లగా కావాలంటే చెప్పాను కదండి, పిండిని బయట ఉంచేయడమే, ఫ్రిడ్జ్లో పెట్టకుండా. లేదు మామూలుగానే కమ్మగా ఇలా ఉండాలి అనుకుంటే అప్పటికప్పుడు ఇలా వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆవిరి కుడుము రెడీ అయిపోయిందండి. క్యారెట్ వేయడం వల్ల కలర్ అలా వచ్చింది. ఇప్పుడు దీంట్లోకి పల్లీ చట్నీతో అయితే తింటే చాలా బాగుంటుంది. పిల్లలకి చాలా నచ్చుతుందండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఇవి వేసి పంపించవచ్చు. మనం ఆఫీసులకు వెళ్ళేటప్పుడు కూడా ఇది రెడీ చేసుకుని పట్టుకెళ్ళొచ్చండి. చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఏదైనా లాంగ్ జర్నీ వెళ్ళినప్పుడు ఇలాంటి టిఫిన్ తినడం వల్ల మనకి మధ్యాహ్నం వరకు కూడా ఆకలి అనేది ఉండదండి, అంత బాగా పనిచేస్తుంది. ఇది పల్లీ చట్నీతోటైనా లేకపోతే టమాటా చట్నీతోటైనా కూడా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని బట్టే ఇంకొకటి స్వీట్ అనమాట అండి. దాన్ని కూడా ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దామండి. మిగిలిన పిండి ఉంది కదండి, ఆ మిగిలిన పిండి సేమ్ అదే ప్రాసెస్లో బౌల్లోకి తీసుకోవాలండి. నేను కొంచెం ఇది ఫాస్ట్గా పెట్టాను. ఇలా బౌల్లోకి తీసుకుని దీంట్లో ఒక కొబ్బరి తురుము ఒక కప్పు తీసుకున్నానండి. కొబ్బరి తురుము, బెల్లం ఒక కప్పు తీసుకున్నాను. తీపి మనం తినడం బట్టి వేసుకోవడమే, తక్కువ తినేవాళ్ళు తక్కువ, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవడమే. దీనికి కొంచెం చప్పగా ఉండకుండా కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా బాగా కలిపి పెట్టుకున్నాక ఒక పది పదిహేను నిమిషాలు ఉంచుకొని తర్వాత దీన్ని బాగా కలుపుకొని, ఇది సేమ్ ఆవిరి కుడమే కానీ వేరే స్టైల్లో వేస్తున్నానండి. ఇది కూడా ట్రై చేయండి. ఇడ్లీ కూడా ఇలా వేస్తే ఇలా కూడా బాగా వస్తుంది. ఇప్పుడైతే ఇది ఒక ప్లేట్కి కొంచెం నెయ్యి రాసి ఆ పిండిని ఆ ప్లేట్లో వేయడమే. స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో సగం వరకు వాటర్ వేసి ఈ గిన్నె పైన పెట్టి మళ్ళీ దానిపైన ఒక మూత పెట్టడమే.
ఇది కూడా పది పదిహేను నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఆవిరి ఆవిరి మీద ఉడకడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా చల్లారాక నేను టర్న్ అవుట్ చేశానండి. దీన్ని చుట్టుపక్క చుట్టూ ఉన్నవి చాక్ తోటి కొంచెం సర్కిల్స్ చేసి తీసుకోవాలి, అంటే రిటర్న్ చేసేటప్పుడు అది క్లియర్గా రావడానికి. నేను చూపించే విధంగా ఇలా చేసుకున్నాక మరొక ప్లేట్ పెట్టి దాన్ని టర్న్ అవుట్ చేసి ఇలా నేను చూపించే విధంగా అని దాన్ని టర్న్ అవుట్ చేయడమే. ఇప్పుడు ఈ విధంగా వచ్చిందండి. చాలా చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇందులో కొబ్బరి బెల్లం వేసాను కాబట్టి ఇది ఇంకా చాలా బాగుంటుంది. కేక్ లాగా బన్ను లాగా చాలా బాగుందండి. అందరూ ట్రై చేయండి. Thank you.